ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు తన పొలం పక్కన ఉన్న చిన్న ఇల్లులో నివసించేవాడు. అతనికి ఒక మేక, ఒక కుక్క ఉన్నాయి. మేక పేరు మల్లి, కుక్క పేరు భీము. మల్లి చాలా అల్లరి మేక. ఎప్పుడు ఏదో ఒకటి చేసి అందరికీ చికాకు తెప్పించేది. కానీ భీము మాత్రం చాలా నమ్మకమైన వాడు. ఇంటిని కాపాడే విధంగా ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండేది. మల్లి ఏదో ఒక ఆటలతో కాలక్షేపం చేసేది. ఊరిలోని ఇతర జంతువులను ఆట పట్టించడం, చిన్న పిల్లలను వెంబడించడం, రైతు నాటిన మొక్కలను తినడం మల్లికి ఇష్టమైన ఆటలు. రైతు రాము ఎన్నిసార్లు అర్థం చేసుకునేలా చెప్పినా మల్లి తన అల్లరి చేష్టలను తగ్గించదు. భీము మాత్రం పూర్తి భిన్నం. అది నమ్మకంగా ఇంటిని కాపాడేది. ఎవరైనా అనుమానాస్పదంగా రాత్రివేళ ఇంటి దగ్గర కనిపిస్తే భీము భయంకరంగా మొరిగి ఇంట్లో ఉన్న వారిని అప్రమత్తం చేసేది. ఒకసారి రాత్రివేళ ఒక తెనుగు వచ్చి పొలంలోకి దూరగా ప్రవేశించే ప్రయత్నం చేశాడు. భీము దాన్ని గమనించి గట్టిగా మొరిగింది. రాత్రి రాము గమనించి వచ్చి దాన్ని తరిమి కొట్టాడు. భీము నమ్మకమైన సహాయాన్ని అందిస్తూ ఉండేది. కానీ మేక మాత్రం తన అల్లరి చేష్టలు మానుకోవడం లేదు. భీము తరచుగా మల్లికి చెప్తూ ఉండేది, నీ అల్లరి వల్ల ఎవరైనా నష్టపోతే ఎలా? మనం ఇంటిని రైతును కాపాడాలి. కానీ మేక దీన్ని లైట్ తీసుకుంటూ నవ్వేసి వెళ్ళిపోయింది. ఒకరోజు రాత్రి ఊరిలో ఒక దొంగ తిరుగుతున్నాడు. అతను రైతు ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించాడు. అప్పుడు మేక అతన్ని చూసింది. కానీ తన అలవాటు ప్రకారం అల్లరి చేయాలనే ఉద్దేశంతో దొంగకు సహాయం చేస్తుంది. దొంగ ఇంటి బలహీనమైన గోడ దగ్గరకు వెళ్ళి లోపలికి చొరబడడానికి ప్రయత్నించగా భీము ఈ అల్లరి మేక తప్పుడు పని చేస్తుందని వెంటనే గ్రహించింది. క్షణంలో భీము గట్టిగా మొరిగి రైతును మేల్కొల్పింది. రాము వెంటనే నిద్రలేచి తన చేతిలో ఒక పెద్ద కర్ర తీసుకుని బయటకు పరిగెత్తాడు. దొంగ భయంతో పరుగులు తీస్తూ తాను వచ్చిన దారినే వెనక్కి వెళ్ళిపోయాడు. రైతు ఇంటిని రక్షించుకున్న భీము ఆనందంగా గర్జించింది. ఈ సంఘటన తర్వాత మేక భయపడిపోయింది. నా అల్లరి చేష్టల వల్ల ఇది ఇంతటి ప్రమాదం వచ్చిందా? భీము లేనిదే రైతు నష్టపోయేవాడు అని మళ్ళీ బాధపడింది. మరుసటి రోజు మేక భీము దగ్గరకు వచ్చి, నన్ను క్షమించు, నా అల్లరి వల్ల నీకు రైతు ఇబ్బంది కలిగించాను. భీము నవ్వుతూ, నిజమైన స్నేహం అంటే ఒకరినొకరు రక్షించుకోవడం, నమ్మకంగా ఉండడం. నీకు నిన్నటి సంఘటన తర్వాత అర్థమైందంటే నేను సంతోషిస్తాను అని చెప్పింది.